హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి కలెక్షన్ అండి. రాబోయే శ్రావణ మాసానికి సూపర్ డూపర్ కలెక్షన్ అండి. మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నటువంటి చాలా చక్కటి శారీస్, పట్టు కలెక్షన్ అండి. మీకు మంచి సెమీ గద్వాల్ పట్టు శారీస్. సో ఈరోజు వీడియోలో మీకు మంచి శారీ చూపిస్తున్నాను. అంతకన్నా ముందు కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఈ నెంబర్కి సెండ్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసి. సో నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసి శారీ చూసేద్దామండి. ఫస్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో. సో చీర ఎంత అందంగా ఉందంటే ఈరోజు మంచి పట్టు శారీ కలెక్షన్, సెమీ గద్వాల్స్ అండి. చాలా లైట్ వెయిట్తో కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. శారీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. మీకు శ్రావణ మాసం కళంతా ఈ చీరల్లోనే ఉంది అన్నట్లుగా ఉన్నాయి. మీకు బడ్జెట్ రేంజ్లో కూడా ఉన్నాయండి శారీస్. ఇవి ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. సో మీకు ఇట్లా పై వైపు ఇలా బార్డర్ వస్తుంది, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషను. అండ్ ఇంకా ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి కంచి బార్డర్ చాలా చక్కగా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. మీకు చూడండి ఎంత బాగుందో. సో ఇలాగా శారీ ప్లీట్స్ పెట్టుకోవచ్చు, సింగిల్ వేసుకున్నా బాగుంటుంది, ఎలాగైనా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్తో ఉందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా మీకు మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఇలా వచ్చేస్తుంది. చక్కగా హ్యాండ్స్ మొత్తం కూడా ఇలా పొడవు హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. బార్డర్ పెద్దగా వస్తుంది కదా, ఇలా బార్డర్ కలర్ ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ ఇది పెట్టుకున్నప్పటికీ ఎంత బాగుంటుందో అండి బ్లౌజ్ పడినప్పటికీ. సో ఇలాగా చీర అయితే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు రాబోయే శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. తక్కువ బడ్జెట్లో మీకు మంచి బడ్జెట్లో 2100 అండి శారీ కాస్ట్ వచ్చేసి. మీకు శ్రావణ మాసానికి మంచి డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నాను. 10% discount వస్తుందండి, flat 10% discount వస్తుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తాను. సో మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా తీసుకోండి. ఇందులో కలర్స్ చూసేద్దాము. సో చీర ఎంత బాగుందో కదా. This is the first sari, miss చేసుకోవద్దు. కలర్స్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ లాగే ఉంటుంది సేమ్ అండి. ఇది వచ్చేసి మంచి నెమలకంఠం కలర్కి నావీ బ్లూ కలర్లో బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుందండి శారీ ఇది కూడా. సో నచ్చితే ఫాస్ట్గా తీసుకోండి. మీకు ఇలా బార్డరు. ఇది శారీ టోటల్ శారీ అంతా బుట్టీస్ వచ్చేసి ఇది మీకు బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కలరే వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. This is the second sari అండి. 2100 flat 10% discount వచ్చేస్తుంది. చాలా మంచి ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి ప్రైస్లో కలర్స్ ఎంత బాగున్నాయో, మంచి పట్టు లుక్ వస్తుంది. ఇది చూడండి, చక్కటి పీచ్ కలర్ షేడ్లో ఉంది. ఇది కూడా మీకు స్నఫ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు నేను కట్టుకున్నాను కదా, ఇట్లాంటి కలర్ బార్డరే వస్తుంది. నేను కట్టుకుంది అయితే నారాయణపేట, ఇది వచ్చి సెమీ గద్వాలు. సో ఇది శారీ అయితే అలాగే అనిపిస్తుంది. ఎంత బాగుందో, లైట్ వెయిట్తో సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డే మొత్తం క్యారీ చేయొచ్చు ఈ శారీతో. మీకు ఈ పట్టు ఇక్కడ బార్డర్ కూడా ఆర్ట్గా లేదండి, మీకు ఎంత సాఫ్ట్గా స్మూత్ ఫీల్తో ఉందో. సో చాలా చక్కగా ఉంటుంది. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇదే కలర్లో వస్తుంది. నచ్చితే ఫాస్ట్గా తీసుకోండి. Sari price 2100, that too flat 10% discount వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ చూడొచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, క్లాసీ కలర్. ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి. మీకు పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. సో మిస్ చేసుకోవద్దు. ఇది కూడా కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది శారీ. సో ఇది this is the third sari, fourth sari. Next colour చూద్దాము. ఇది చూడండి, మంచి పింక్, చక్కటి బేబీ పింక్కి మంచి బ్లూ అండి. ఎంత బాగుంటుందో కట్టుకుంటే మాత్రం భలే ఉంటుంది స్టైల్గా. కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు, తీసేసుకోండి. 2100 flat 10% discount అయితే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ వన్ చూస్తే ఇది ఒకసారి చూడొచ్చండి. మంచి స్కిన్ కలర్ అండి, peach colour skin colour mix అయితే ఎలా ఉంటుందో అలాంటి కలర్కి బార్డర్ మంచి రెడ్ కలర్, సూపర్గా ఉంది. కడితే ఎంత బాగుంటుందో అండి శారీ ఎస్పెషల్లీ. సో మంచి లైట్ అండ్ డార్క్ షేడ్లో ఉంది, చాలా అందంగా ఉంటుందండి కట్టుకుంటే. మీకు పళ్ళు, బార్డర్, బ్లౌజ్ ఇదే కలర్లో వస్తుంది. బాగుందండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మంచి కనకాంబరం కలరు, అందంగా ఉంది. ఇది కూడా మంచి నావీ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది. ఎక్సలెంట్ ఉంటుందండి కలర్ ఇది కూడా. సో కడితే కలర్స్ అన్నీ బాగున్నాయి. మీకు ఏది అవైలబిలిటీ ఉన్నా కానీ తీసేసుకోండి, అంత బాగున్నాయండి. మీకు నచ్చిన కలర్ లేదే అయ్యో ఇది అయిపోయింది అనుకోవద్దు. సో ఏది ఉన్నా తీసుకోవచ్చు, అంత బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. సో చక్కగా గ్రాండ్ లుక్ వస్తాయి శారీస్ అన్నీ. 2100 flat 10% discount అండి. నెక్స్ట్ అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇందులో ఇది వచ్చేసి కలర్ అయితే షేడ్ వచ్చేసిందండి, సూపర్గా ఉంది. ఇది కూడా మీకు బేబీ పింక్ పీచ్ కలర్ రెండు మిక్స్ అయితే ఎలా అంటే కొంచెం లావెండర్ మిక్స్ అలా వచ్చేసింది. కాంబినేషన్ అయితే ఎంత బాగుంటుంది ఇది కూడా. మీకు ఇది కూడా మంచి బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేసింది, బార్డర్ వచ్చేసి ఇదే బ్లౌజు పళ్ళు వచ్చేస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో నచ్చితే ఫాస్ట్గా తీసుకోండి, ఎంత బాగుందో ఇది కూడా ఎస్పెషల్లీ. సో సో ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. చీరలు అయితే అసలు అదిరిపోయాయండి. శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పాలి. మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి శారీస్ that. So ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.